నన్ను అందరు కూడి నా భర్త చచ్చిపోయి సంవత్సరం వెళ్ళింది. పని చేసుకుంటే ఇద్దరు పిల్లలను చదువుకుంటా నిన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నిలబడమన్నారు. అందరు కూడా నన్ను గెలిపించిర్రు, సంతోషంగా ఉన్నా.
నిన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కొలుగురి సుజాత గారి కుమారుణ్ణి. మా అమ్మని కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి అధిక మెజార్టీతో గెలిపించారు రేకంపల్లి గ్రామంలో. ముందుగా రేకంపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, గ్రామ ప్రజలకు అందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మా డాడీ సుదీర్ఘ ఇరవై సంవత్సరాలు పంప్ ఆపరేటర్గా ఈ గ్రామానికి సేవలు అందించారు. మా డాడీ మరణానంతరం మా తల్లి గారైనటువంటి సుజాత గారికి ఆ మల్టీపర్పస్ వర్కర్ అవకాశం కల్పించారు. కుటుంబాన్ని ఆశీర్వదించిన గ్రామ ప్రజలకి ఎల్లవేళలా అండగా ఉంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ నా అభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తున్నాను, భావిస్తున్నాను. ఇంత గొప్పగా నన్ను నా కుటుంబానికి అండగా నిలబడ్డ రేకంపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ఒక మహిళ స్వీపర్గా పనిచేస్తున్న ఆమె సర్పంచ్గా గెలిపించిన రేకంపల్లికే గర్వకారణంగా ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రధానమంత్రి ఛాయ్ అమ్ముకునేవాడు ప్రధానమంత్రి ఎలా అయిండో ఒక స్వీపర్ మహిళను కూడా మేము ఇలా పనిచేసినందుకు మా అందరికీ గర్వకారణంగా ఉందని చెప్పేసి రేకంపల్లి గ్రామ ప్రజల అందరి తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆమె గ్రామ పంచాయతీ స్వీపర్గా పనిచేసేది. మేము ప్రజలు ఆమెను సర్పంచ్గా పోటీ చేయమన్నాం. మంచి అనుభవం అంతా ప్రజలతోటి కనెక్టివ్ ఉన్నది కాబట్టి నిలబడతానన్నది మేము నిలబెట్టించినాం. గ్రామ పంచాయతీలో వర్కర్గా పనిచేసిన ఆమె సర్పంచ్గా గెలిచింది. ఎక్కడ చూడలేదు, వర్కర్ నుంచి వెళ్ళి సర్పంచ్కి స్థాయికి వెళ్ళిపోయింది. అది మేము సంతోషం. ఆమె కూడా అభివృద్ధి చేస్తుందని ప్రజల పక్షాన ఉంటుంది, అభివృద్ధి చేస్తుంది, ప్రజల నమ్మకం.